మన గోష్పద క్షేత్రం చాలా ప్రసిద్ధమైనటువంటిది. ఈ గోష్పద క్షేత్రము గోవూరు అని చెప్పబడేటువంటి పవిత్రమైనటువంటి స్థలంలో పూర్వం గౌతమ మహర్షి తపస్సు చేస్తూ ఉండేవాడు. ఆయన ఏమీ తెలియకుండా గోవుల యొక్క సేవను మాత్రమే తెలిసి ఉండేవాడు. ఈ గోసేవ వల్ల మహాజ్ఞానాన్ని పొందాడు. ఆ తర్వాత గోవులను ఇక్కడ అరకరేవుల అనే ఊళ్ళో ఆ ఈ ప్రచారాలలో అంతటా కూడా పొంది, అప్పుడు రాజమహేంద్రవర క్షేత్రం కూడా లేదు, మొత్తం అది ఇది కలిపి మహాగోష్పద క్షేత్రంగా ఉండేది. ఆ సమయంలో ఆ వీళ్ళందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా అన్నదానము, గోవుల రక్షణ ఇదంతా కూడా చేస్తుండడాన్ని బట్టి అక్కడ ఉండేటువంటి బ్రాహ్మణులంతా కూడా ఇంత మహానుభావుడు ఆ ఇతని ద్వారా ఏదైనా లోక కళ్యాణానికి కావలసినటువంటి పనిని చెయ్యాలి అని ఆలోచించి వాళ్ళంతా కూడా ఒక ప్రయత్నం చేశారు. అదేమిటంటే ఐకమత్యం అనే ప్రయత్నం. మనమంతా ఇతనిని ఆ వదిలేద్దాం, వదిలేస్తే అప్పుడు ఆయనకు తెలిసి వస్తుంది, దాని ఎవరో ఏం చెయ్యాలో తెలుస్తుంది. కాబట్టి మనం కృత్రిమ గోవును సృష్టిద్దాం, ఆ గోవును అతని తాకగానే అది పడేటట్టుగా చేద్దాం అని వాళ్ళంతా కల్పించుకొని ఐకమత్యముతో ఒక అపవాద పెట్టి ఈ అపవాద విష చేత ఇక్కడ ఆ నిరంతరం ప్రవహించేటువంటి ప్రవాహము ఇక్కడ ఉండేటట్టుగా చెయ్యాలి అని సంకల్పం చేసి అరకరేవుల అనే చోట అతను గింజలు వేసి మొలకిస్తున్న సమయంలో అది పెరిగినప్పుడు ఒక కృత్రిమైన గోవును సృష్టించి దాన్ని అదలిస్తూ గౌతమ మహర్షి దాన్ని అదలిస్తూ ఉంటే వెంటనే అది పసివేదల అనే చోట వేదనను పొంది జాగల్లు అనేటువంటి చోట చావు గల్లుకు తగిలి ఒక చావుకు, గోవు యొక్క చావుకు కారణమైంది. కాబట్టి అది వచ్చి మళ్ళీ ఇక్కడ గోష్పద క్షేత్రంలో పడింది. అందువల్ల దీన్ని గోపాదాల రేవు అంటారు. కాబట్టి గోదావరికి పుట్టడానికి కారణమైనటువంటిది ఇది. గౌతమ మహర్షి యొక్క భార్య గౌతమి, ఆమెనే అహల్య, ఆమెనే తౌగమి అని అక్షరాలను వ్యత్యాసంగా పలికి తౌగమి, తోగుమ్మి అనే ఊరు కూడా ఇక్కడ ఉంది. కాబట్టి ఇక్కడ వాడపల్లి, మునిపల్లి అనే మొదలైన చోట్లలో ఉండే బ్రాహ్మణులంతా కూడా ఐకమత్యముతో గంగను సాధించడానికి కృత్రిమమైన ఉపాయాన్ని సృష్టించి గౌతమ మహర్షికి చెప్పి, నీవు గంగా నదిని శివుని యొక్క జటాజూటము నుంచి తీసుకొని రావాలి, అప్పుడే నీకు పాప విముక్తి కలుగుతుంది. కాబట్టి నువ్వు బ్రహ్మగిరికి వెళ్ళు, అక్కడ శివుణ్ణి ప్రార్థించి నీవు గంగను తీసుకొని రావాలి అని చెప్పగానే ఆ గౌతముడు వాడు చెప్పినట్టుగా చేసి గోదావరిని తీసుకొని వచ్చాడు.